Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము నవీన స్వభావము, ఎఫెసీ 4:24. నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. నూతన జన్మ ద్వారా తిరిగి జన్మించిన ప్రతి ఒక్కరూ నూతన సృష్టిగా మార్చబడుతున్నారు. మునుపు ఉన్న కోపము, క్రోధము, ఈ లోక సంబంధమైన వాటిని విడిచి దేవుని పోలికలో సృజించబడినటువంటి క్రీస్తు యేసు స్వభావమును మనము ధరించుకొనవలెను. ఇక మీదట మన కొరకు కాదు గాని మన కొరకే సిలువలో మరణించి తిరిగి లేచిన క్రీస్తు కొరకు జీవిస్తూ క్రీస్తును లోకమునకు పరిచయం చేయాలి. మన చుట్టూ ఉన్న ప్రజలు మనలో క్రీస్తు ప్రేమను, క్రీస్తు స్వభావమును, దేవుని పోలికను చూడగలగాలి. అటువంటి నవీన స్వభావమును కలిగి ఉందుముగాక. ప్రార్థన. ప్రభువైన యేసు, నీలో జీవిస్తూ నీ పోలికగా మార్పు చెందడానికి మాకు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.